టుడే సండే ఇవాళ గేమ్ ఆడుతున్నాం. చెంచా పరుగు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ గేమ్ వెరైటీ చెంచా పరుగు అందరికి తెలిసిందే. కానీ ఇందులో వీళ్ళు ఒక గోళీ ఒకరు తీసుకురారు, మూడు గోళీలు తీసుకొస్తారు. మూడు గోళీలు మూడు సార్లు ఎవరు ఆ వన్ మినిట్లో ఫస్ట్ తీసుకొస్తారో వాళ్ళే విన్ అయినట్టు. వాళ్ళకి ప్రైజ్ కూడా ఉంటుంది. చూడండి, ఆట భలే సరదాగా ఉంటుంది. One two three start go. Go back go back. One. అందరిది వన్ కంప్లీటెడ్. ఆదిత్య కాలేదు. No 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 no. Manoj two completed. Win. Friends, ఇప్పుడు ఈ చెంచా పరుగులో గెలిచిన వరుణ్కి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. గిఫ్ట్ ఇచ్చేయండి. ఓకే, మా యొక్క ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
Like and share and subscribe. కామెంట్లో మీ పేరు పెట్టండి.